ఆర్థికంగా బలహీన వర్గాలు, వెనుకబడిన తరగతుల మహిళలను శక్తివంతం చేయడానికి రూపొందించిన ఉచిత కుట్టు యంత్రాల పథకాన్ని ప్రభుత్వం మరోసారి దరఖాస్తులను ఆహ్వానించింది. క్రాంతి పథకం కింద అమలు చేస్తున్న ఈ కార్యక్రమం మహిళలు చేతి వృత్తి ద్వారా ఆదాయం పొందేలా చేయడం మాత్రమే కాకుండా వృత్తిపరమైన శిక్షణను అందిస్తూ వారికి దీర్ఘకాలిక ఆర్థిక స్వాతంత్రం కల్పించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇంట్లోనే చిన్న వ్యాపారాన్ని మొదలు పెట్టాలనుకునే మహిళలు, టైలరింగ్ రంగంలో ఉద్యోగ అవకాశాలను పొందాలనుకునే వారు, ఫ్యాషన్ వస్త్ర రంగాల్లో నైపుణ్యాలు పెంపొందించుకోవాలనుకునే వారందరికీ ఈ పథకం ఎంతో ఉపయోగపడుతుంది. ఈ పథకం కేవలం ఒక కుట్టు మిషన్ ఇవ్వడమే కాదు, పూర్తిగా ఒక నైపుణ్యాభివృద్ధి ప్యాకేజీని అందిస్తోంది. అర్హత ఉన్న BC, EWS వర్గాలకు చెందిన మహిళలకు ఉచిత కుట్టు యంత్రాలు, మూడు వందల అరవై గంటల పాటు ప్రొఫెషనల్ టైలరింగ్ శిక్షణ, అధునాతన ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సులో ప్రవేశం వంటి ప్రయోజనాలు అందుతాయి. ఒక్కో లబ్ధిదారునికి మొత్తం ఇరవై ఒక్క వేల విలువైన ప్రయోజనం లభిస్తుంది. ఈ కార్యక్రమం మొదటి దశలోనే లక్ష మందికి పైగా మహిళలను కవర్ చేయనుంది. మొత్తం ఇరవై ఆరు జిల్లాల్లోని అరవై నియోజకవర్గాల్లో ఈ పథకం అమలవుతోంది. మహిళలకు నైపుణ్యం, సాధనాలు, ఆదాయ అవకాశాల రూపంలో సంపూర్ణ సాధికారత కల్పించడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ పథకానికి దరఖాస్తు చేయాలనుకునే మహిళలు పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలి. బీసీ లేదా ఈడబ్ల్యూఎస్ వర్గాలకు చెందిన వారు కావాలి. చెల్లుబాటు అయ్యే ఆధార్, రేషన్ కార్డు తప్పనిసరి. ప్రతి నియోజకవర్గం నుంచి సుమారు రెండు వేల నుంచి మూడు వేల మంది మహిళలను ఎంపిక చేస్తారు. ఈ ఎంపిక విధానం అర్హత గల ఆర్థికంగా వెనుకబడిన మహిళలకు నిజమైన ప్రయోజనం చేరేలా చూసేలా రూపొందించబడింది. దరఖాస్తు ప్రక్రియ చాలా సులభంగా ఉంచబడింది. మహిళలు ఆన్లైన్లో ఏపీఓ బిఎంఎంఎస్ అధికారిక వెబ్సైట్ ద్వారా లేదా సమీప మున్సిపల్ కార్యాలయాన్ని సందర్శించి దరఖాస్తులు చేసుకోవచ్చు. దరఖాస్తు సమర్పించడానికి చివరి తేదీ ఏప్రిల్ ఇరవై రెండు. దరఖాస్తులు పరిశీలించిన తర్వాత ఎంపికైన మహిళలు ఏప్రిల్ నుంచే ప్రారంభమయ్యే మూడు వందల అరవై గంటల ప్రొఫెషనల్ ట్రైనింగ్ శిక్షణలో చేరతారు. ఈ శిక్షణలో ప్రాథమిక, అధునాతన కుట్టు పని, కటింగ్ పద్ధతులు, ఫ్యాబ్రిక్ జ్ఞానం, ప్రాక్టికల్ టైలరింగ్ వ్యాయామాలు వంటి అంశాలు ఉంటాయి. శిక్షణ పూర్తయిన తర్వాత మహిళలకు నైపుణ్య పరీక్షకు హాజరవ్వాలి. శిక్షణలో కనీసం డెబ్బై శాతం హాజరు కలిగి ఉండాలి. మూల్యాంకనంలో ఉత్తీర్ణత సాధించిన వారికి మాత్రమే ఉచిత కుట్టు యంత్రాలు పంపిణీ చేస్తారు. మొత్తం హాజరును ప్రత్యేక మొబైల్ యాప్ ద్వారా పర్యవేక్షించడం వల్ల పారదర్శకత, నాణ్యత రెండూ రూపొందించబడ్డాయి. ఈ పథకం కుట్టు యంత్రాలిచ్చి ఆగిపోదు. అధునాతన ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సులను ప్రవేశం, స్థానిక టైలరింగ్ యూనిట్లు, వస్త్ర పరిశ్రమలో ఉద్యోగ మద్దతు, ఆరు నుంచి ఏడు వేల విలువ చేసే మిషన్లను ఉచితంగా అందించడం వంటి మరిన్ని ప్రయోజనాలున్నాయి. శిక్షణ పొందిన మహిళలు ఇంట్లోనే తమ స్వంత టైలరింగ్ వ్యాపారం ప్రారంభించవచ్చు, కస్టమర్ ఆర్డర్లు తీసుకోవచ్చు లేదా గార్మెంట్ ఫ్యాక్టరీలో ఉద్యోగాలు పొందవచ్చు. ఈ పథకం మహిళల సాధికారత, ఆర్థిక స్వాతంత్రం, నైపుణ్య వృద్ధి, స్వయం ఉపాధి అవకాశాలను పెంచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. సరైన శిక్షణతో మహిళలు టైలరింగ్ ద్వారా స్థిరమైన నెలవారీ ఆదాయం సంపాదించగలరు, తమ కుటుంబాలకు ఆర్థికంగా తోడ్పడగలరు, స్థానికంగా చిన్న తరహా వ్యాపారాలను నిర్మించగలరు. సృజనాత్మకత, డిజైన్ నైపుణ్యాలు పెంపొందుతాయి. ఇది మహిళలకే కాకుండా ప్రాంతీయ ఆర్థిక వ్యవస్థకు కూడా మేలు చేస్తుంది. మొత్తానికి ఉచిత కుట్టు యంత్రాల పథకం మహిళలు తమ పాదాల మీద నిలబడేలా చేయడానికి అత్యంత శక్తివంతమైన అడుగు.